అందరికీ నమస్కారం. రేపటి నుంచి simha rasi వారికి నుదిటి రాత మార్చే వ్యక్తి రాబోతున్నారు. వీరికి ఇక అన్నీ కూడా మంచి రోజులే అని చెప్పాలి. మరి ఇంతకు simha rasi వారికి రేపటి నుంచి వారి యొక్క నుదుటి రాత మార్చేటటువంటి వ్యక్తిగా ఎవరు రాబోతున్నారు? వారి వల్ల వీరి జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? ఈ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ ఇంకా ఎంకరేజింగ్ గా ఉంటుంది. simha rasi వారికి ఒక వ్యక్తి వల్ల వారి దశ తిరగడంతో పాటు వారి యొక్క జీవితంలో ఊహించని అదృష్టం అనేది రాబోతోంది. వారి లైఫ్ చాలా మార్పులతో కూడుకుని ఉండబోతోంది. ఇప్పటి వరకు చాలా రకాలైనటువంటి సమస్యలని దాటుకుంటూ వచ్చినటువంటి simha rasi వారు ఇక నుంచి హ్యాపీగా కాలు మీద కాలేసుకుని కూర్చుని తినబోయేటటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. రేపటి నుంచి simha rasi వారి యొక్క జీవితంలో ఊహించని అదృష్టం అనేది పట్టబోతోంది. ఒక వ్యక్తి వల్ల మీ జీవితమే మారిపోబోతోందని చెప్పుకోవచ్చు. మరికొద్ది రోజుల్లో ఆ వ్యక్తి యొక్క రాక simha rasi వారి కలలో కూడా ఊహించినటువంటి అదృష్టం వీరికి తీసుకురాబోతోందని చెప్పొచ్చు. simha rasi వారు ఎవరైతే ఇప్పటి వరకు వ్యాపారాల్లో ఇబ్బందులు పడుతూ ఎన్నో రకాల సమస్యల్ని ఎదుర్కొంటూ ఉన్నారో, ఉద్యోగాలలో అదనపు బాధ్యతలతో ఇబ్బందులు పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల వల్ల చాలా వరకు నష్టపోయారనే చెప్పుకోవాలి. ఈ simha rasi వారు స్వయంగా తీసుకునేటటువంటి కొన్ని కొన్ని నిర్ణయాలు, వారు ఆలోచించేటటువంటి కొన్ని ఆలోచనలు అంతగా కలిసి రాకపోవడం వలన నష్టపోయారనే చెప్పుకోవాలి. స్వయంగా తీసుకునేటటువంటి కొన్ని కొన్ని అనాలోచితమైనటువంటి నిర్ణయాలు అంతగా మీకు కలిసి రాకపోవడం వల్ల కుటుంబంలో బాధ్యతలు పెరగడంతో పాటుగా ఇప్పటి వరకు మీరు అనేక రకాల ఒడిదుడుకులతో కూడిన పరిస్థితుల్ని ఎదుర్కొంటూ వచ్చారు. చేపట్టిన ప్రతి పనిలో కూడా శ్రమ అనేది కనిపిస్తుందే తప్ప ఫలితం శూన్యంగా మీకు చికాకును తెచ్చిపెట్టిందనే చెప్పుకోవాలి. సోదరులు, మిత్రులతో అకారణమైనటువంటి గొడవలు, విభేదాన్ని కలగడాన్ని మీరు అస్సలు సహించలేకపోతారు. వ్యాపారాలలో కూడా కొన్ని అంచనాలు తప్పి నిరాశతో ఉన్నటువంటి simha rasi వారికి ఈ వ్యక్తి రాక ఊహించనటువంటి మార్పుల్ని తీసుకురాబోతోందని చెప్పుకోవచ్చు. ఇలా ఇప్పటి వరకు కూడా ఈ యొక్క simha rasi జాతకులు ఎన్నో ఇబ్బందులు, కష్ట నష్టాలు ఎదుర్కొంటూ వచ్చారు. కానీ ఇకపై వీరి యొక్క జీవితం చాలా చేంజ్ కాబోతోంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నటువంటి ఈ simha rasi వారు రేపటి నుంచి మాత్రం ఒక వ్యక్తి కారణంగా ఊహించని అదృష్టాన్ని, ధనాన్ని పొందబోతున్నారు. జీవితకాలం పూర్తిగా మారిపోబోతోంది. మీ దశ అనేది తిరగబోతోంది.
simha rasi వారికి మంచి సానుకూలమైన ఫలితాలనేవి రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. దాంతో మీ ఆదాయం ఈ సమయంలో చాలా చక్కగా పెరుగుతుంది. ఆర్థిక స్థితిగతులనేవి మారుతాయి. ఆర్థిక పరంగా బలాన్ని పుంజుకుంటారు. మీకు ఊహించని ధన లాభాలు కలగడంతో పాటుగా ధన ప్రాప్తి అంటే అనుకోని విధంగా ధనం అనేది వచ్చి పడుతూ ఉంటుందన్నమాట. దాంతో మీ ఆదాయం ఈ సమయంలో గణనీయంగా పెరగడంతో పాటు వ్యాపారాల్లో వచ్చే లాభాలు, ఉద్యోగంలో వచ్చే ప్రమోషన్లు, జీవితంలో వచ్చేటటువంటి ఎదుగుదల ఇవన్నీ కూడా ఈ రాశి జాతకులకు అన్నింటా విజయాన్ని చేకూర్చి పెడతాయని చెప్పుకోవచ్చు. simha rasi వారికి కుటుంబ జీవితంలో సంతోషం అనేది చాలా చక్కగా వెల్లివిరుస్తుంది. జీవిత భాగస్వామితో సఖ్యత కూడా పెరుగుతుంది. కొత్తగా ఉద్యోగం కోసం, ఉపాధి కోసం చూస్తున్నటువంటి ఈ రాశిగల జాతకులు విజయాన్ని సాధిస్తారు. ఏ పని చేసినా అందులో తిరుగులేని విజయాల్ని నమోదు చేసుకుని మంచి పేరు ప్రఖ్యాతల్ని కూడా మీరు సొంతం చేసుకుంటారని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఊహించని విధంగా సంతోషం పెరగడంతో పాటుగా మీరు ఆస్తులపై పెట్టుబడులు పెట్టడానికి చక్కగా ఈ టైం అనేది బాగా మీకు యూజ్ అవుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క simha rasi వారికి గ్రహాల సంచారం అనుకూలంగా ఉంది. దీంతో మీరు ఇప్పటి వరకు కూడా ఎన్నో కష్టాలని ఫేస్ చేసినా ఇప్పటి నుంచి మాత్రం చాలా బాగుండబోతోంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారి యొక్క జీవితంలో గ్రహాల అనుకూలత వీరి లైఫ్ని చాలా వరకు మార్చబోతోంది. ఊహించని అదృష్టాన్ని వీరు పొందబోతున్నారు. ఒక వ్యక్తి యొక్క రాక కారణంగా మీ జీవితమే మారిపోయి మీ దశ తిరగబోతోందని చెప్పొచ్చు. simha rasi వారికి సానుకూలమైన ఫలితాలనేవి రావడంతో పాటుగా ఆదాయంలో గణనీయమైన పెరుగుదలని వీరు చూస్తారు. ఇక simha rasi వారికి ఊహించని అదృష్టం కారణంగా ఒక వ్యక్తి మీ జీవితంలో అడుగు పెట్టబోతున్నారు. దీంతో మీ లైఫ్ ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. ఆ వ్యక్తి మిమ్మల్ని కలిసిన వేళ విశేషం మీకు బాగా కలిసొస్తుందని చెప్పుకోవాలి. అంతేకాకుండా ఆ వ్యక్తి వల్ల మీకు దశ తిరుగుతుంది. ప్రతి పనిలోనూ తోడుగా చాలా సపోర్టుగా ఉండే వ్యక్తి మీకు అదృష్టాన్ని తీసుకురాబోతున్నారు. మీ దశ తిరిగి లక్షలు సంపాదిస్తారు. ఒక్కోసారి కోట్లు సంపాదించినా ఆశ్చర్యపోనక్కర్లేదు. simha rasi విద్యార్థులు చదువు పరంగా ప్రతిభను చాటుతారు. తల్లిదండ్రులకు పేరు ప్రఖ్యాతల్ని తీసుకొస్తారు. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి బాగా కలిసొస్తుంది. చదువు పరంగా ప్రత్యేక ప్రయోజనాల్ని కూడా పొందుతారు. అలాగే ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్నటువంటి simha rasi వారు ఈ చామ్ ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే చాలా చక్కటి ఫలితాలనేవి వారు పొందుకోగలుగుతారని చెప్పొచ్చు. ఇక ఇప్పటి వరకు కూడా మధ్యతరగతి కుటుంబాన్ని ఈదలేక, మధ్య తరగతి లైఫ్ని ముందు తీసుకెళ్లలేక సతమతమవుతూ జీవితాన్ని ఎలా మార్చుకోవాలరా దేవుడా అని చెప్పి బాధపడుతున్న simha rasi వారికి ఒక వ్యక్తి రాక లైఫ్ స్టైల్ని టోటల్గా మార్చేస్తుంది.
మార్కెట్లో మీకు ఎదురు నిలబడిన వారే మిమ్మల్ని చూసి తోక ముడుస్తారు. అరే, ఇలా చూసాం అలా ఎదిగిపోయారేంటి, వీళ్ల ముందు మనం నించోలేం అని పక్కకు తప్పుకుంటారు. మీ తెలివితేటలతో వ్యాపారంలో ఒక ఏలు అంటే ఒక చక్రం తిప్పుతారని చెప్పుకోవచ్చు అన్నమాట. ఏదైతే మీరు చేస్తున్న వ్యాపారం ఉందో ఆ వ్యాపారంలో మీకు బాగా రాణిస్తారు. ధనలాభం కలుగుతుంది. అంతేకాదు వైవాహిక బంధం అనేది బలపడుతుంది కూడా. ఉద్యోగులు మంచి ఉద్యోగాలని సాధిస్తారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగాల్లో ఈ సింహరాశి వారు అడుగు పెట్టడం వల్ల అన్ని విధాలా మీకు కలిసొస్తుంది. ఇక నుంచి సింహరాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతోందని చెప్పుకోవచ్చు. చేపట్టే అన్ని పనుల్లో విజయం అనేది మీ సొంతమవుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ఈ యొక్క రాశి వారికి ఆర్థికపరమైన విషయాల్లో అద్భుతమైన అవకాశాలనేవి రానున్నాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా ఈ సింహరాశి వారు గనక సద్వినియోగపరుచుకోగలిగారు అంటే కష్టానికి గల ఫలితాల్ని పొందుతారు. అద్భుతమైన విజయాల్ని వీరు వీరి సొంతం చేసుకోగలుగుతారు. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని తప్పకుండా మీరు మీ స్వయం కృషితో పని చేయటానికి చాలా వరకు పని ప్రయత్నించండి. అలా చేయడం ద్వారా మీకు మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగాలు చేసేందుకు సిద్ధమవుతున్న వారికి చాలా మంచి టైం నడుస్తుంది. ముఖ్యంగా విదేశాల్లో డబ్బు సంపాదించుకోవాలి అన్న కోరిక ఈ యొక్క సింహరాశి వారికి నెరవేరుతుందని చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులు భారీ లాభదాయకమైనటువంటి ఒప్పందాన్ని పొందుతారు. వ్యాపారంలో చాలా మందితో మంచి మంచి పరిచయాలు అనేవి ఏర్పడటంతో పాటు ధన లాభానికి అనేక అవకాశాలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. కెరియర్లో మంచి వృద్ధి, ఆదాయంలో పెరుగుదల ఉంటుంది. అయితే ఈ సింహరాశి వారు గుర్తుపెట్టుకోండి, ఇది మీ లక్ష్యాల్ని సాధించే సమయం. కాబట్టి ఈ వ్యక్తి యొక్క రాక మీ లక్ష్యాలను మీరు సాధించటానికి మీకు చాలా వరకు కూడా ఉపయోగపడుతుంది, దోహదపడుతుంది. మరి ఇంతకు ఆ వ్యక్తి ఎవరు, ఎలా వస్తారు అనే విషయానికి వచ్చినట్లయితే ఆ వ్యక్తి ఎవరో కాదండి, మీ జీవితంలోకి ఒక మంచి స్నేహితుడిగా రాబోతున్నటువంటి వ్యక్తి. అది మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు. ఆ వ్యక్తి యొక్క రాక స్నేహంతో రాబోతోందనమాట. ఆ రాక అంటే ఆ వ్యక్తి యొక్క స్నేహం మిమ్మల్ని చాలా ధైర్యవంతుల్ని చేస్తుంది, బలాన్ని పొందేటటువంటి అవకాశాన్ని ఇస్తుంది. ఎలాంటి పనినైనా, ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోవడానికి ధీరత్వంతో మీరు ముందుకు వెళ్ళటానికి, మిమ్మల్ని మీరు ధైర్యపరుచుకుని ముందుకు నడవడానికి ఈ వ్యక్తి యొక్క రాక మీకు బాగా కలిసొస్తుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా సింహరాశి వ్యక్తులు ప్రతిరోజు కూడా ఇప్పుడు మనం చెప్పుకుంటున్నట్టుగా చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే కనుక ఈ వ్యక్తి రాకతో మీకు కలిసి వచ్చేటటువంటి టైంలో ఉన్న చిన్న చిన్న అడ్డంకులు తొలగిపోతాయి. మరి మీకున్న సమస్యలు, కష్టాల నుంచి బయటపడాలంటే ఎలాంటి పరిష్కారాలు ఫాలో అవ్వాలో ఇప్పుడు చూద్దాం. సింహరాశి వ్యక్తులు ప్రతిరోజు కూడా సూర్యునికి నీటిని అందించడంతో పాటు సూర్యాష్టక సూర్యాష్టకం చదవడం వల్ల జీవితంలో మంచి ప్రయోజనాలు పొందుతారు.
శని మహాత్ముని ఆలయంలో నువ్వులు దానం చేయడం మంచిది. ఏదైనా అసౌకర్యం లేదా అనారోగ్యంగా ఉంటే ఆదిత్య హృదయ స్తోత్ర పఠాన్ పఠనం చేసుకుంటూ ఉండండి. మీకంతా మంచి జరుగుతుంది. ఇక సింహరాశి గల జాతకులకు మరింత కలిసి రావాలంటే అర్జునకృత దుర్గా స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు. అనుకూలమైన శుభ ఫలితాల కోసం గోమాతా సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి పటానికి ఎర్ర పూలతో పూజించండి. పశుపక్ష్యాదులకు త్రాగడానికి నీళ్లు ఏర్పాటు చేయండి. మీకంతా కూడా శుభం కలుగుతుంది. మీకున్న సమస్యల నుంచి బయటపడతారు. మీరు ఏ పని మొదలు పెట్టినా కూడా అందులో విజయాన్ని సాధిస్తారు. ఆర్థికంగా ఎలాంటి లోటు లేకుండా మీరు హ్యాపీగా మీ లైఫ్ని ముందుకు తీసుకెళ్లగలుగుతారని చెప్పవచ్చు. మరి చూశారు కదా, సింహరాశి వారికి ఎవరైతే ఉన్నారో వారికి ఒక వ్యక్తి కారణంగా ఏ విధంగా కలిసి రాబోతోందో, వారి లైఫ్ ఎలాంటి మలుపులు తీసుకోబోతోందో. మరి మీది సింహరాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.